విశాఖలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించుకున్నందుకు సంతోషంగా ఉందని చెప్పారు. రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి హోంమంత్రి చిన్నరాజప్ప చేతుల మీదుగా భూమి పూజ జరిగిన ఆరిలోవ పోలీస్ స్టేషన్కు ఈరోజు కూటమి ప్రభుత్వమే ప్రారంభించిందని గుర్తు చేశారు. విశాఖ రోడ్డు యాక్సిడెంట్ బాధితులు సహకార కేంద్రం ప్రారంభించామని అన్నారు. విశాఖలో రోడ్డు ప్రమాదాల్లో బాధితులకు సహకారం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చిందని అన్నారు. రోడ్డు ప్రమాద బాధితులు సహాయం కోసం seven double nine five zero nine five seven nine three toll free నెంబర్ను ఏర్పాటు చేశామని తెలిపారు. కొన్ని ఇన్సూరెన్స్ పాలసీల్లో మార్పు రావాలని హోంమంత్రి వంగలపూడి అనిత సూచించారు. కాకినాడ పోర్టు వ్యవహారం హోంమంత్రి Anitha mass warning. Kakinada port వ్యవహారంలో అన్నీ తేలుస్తున్నాయని హోంమంత్రి అనిత అన్నారు. వైసీపీ నేతలు అందరినీ బెదిరించారని ఆరోపించారు. బియ్యం అక్రమ రవాణా మీద సీబీసీఐడి దర్యాప్తు చేస్తున్నామని హోంమంత్రి అనిత చెప్పారు.
అవుతున్నారు. ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఫర్మ్గా యాక్ట్ చేస్తుంది. ఈరోజు అన్నీ కూడా బయటకు తీసుకొచ్చాము. సో ఈరోజు సిఐడి వాళ్ళు కూడా దాని మీద ఎంక్వైరీ పెట్టారు. అన్నీ కానీ ఎక్కడ మీరు ఎన్ని ట్వీట్లు పెట్టుకుంటే ఆ ట్వీట్లకే పరిమితం అవుతారు. ఏదో రోజు జైలు నుంచి కూడా మీ తరపున ఎవడో ఒకటి బయట ట్వీట్లు పెట్టే పరిస్థితి వస్తుంది, అంతే.
మేడం మేడం బియ్యం అక్రమ రవాణా సంబంధించి ఒక గతంలో గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసుకుని స్లిప్స్ ఇచ్చేవారు, గ్రీన్ స్లిప్స్ అవి పట్టుకునేవారు కాదు. అదే ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. అండ్ మీరు ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు అయినప్పటికీ కూడా అదే కంటిన్యూ అవుతుంది. విదేశాలకి కొన్ని లక్షల కోట్లు ఎగుమతి అయిపోతుంది మేడం. ఇప్పుడు ఏపీసీఐడి సిట్ వేసిన తర్వాత ఎలా ఉండబోతుంది? దానికి సంబంధించి ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు? ఇదే చెక్ పోస్ట్
యాక్చువల్గా మొత్తం అంతా విషయం ఏంటంటే ఆ క్వశ్చన్ ఆన్సర్ మీరే చెప్పారు, సంతోషం నాకు. ఏదైతే ఇప్పుడు మీరు ఏదైతే ఇప్పుడు దాని గురించనే అలా జరగకూడదని ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారు కూడా, గౌరవ డిప్యూటీ సీఎం గారు కూడా దీని మీద ఇనిషియేషన్ తీసుకోవడం, డిపార్ట్మెంట్ వాళ్ళు అదేవిధంగా మనోహర్ గారు. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే ఎక్కడైతే అక్రమంగా నిలువ ఉన్నాయో బియ్యం అన్నీ కూడా ఇమీడియట్గా మేము పట్టుకుంటున్నాం. ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది, దానికి బ్రేక్ పడింది. కానీ ఇంకా దొంగతనంగా జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. విషయం ఏంటంటే దొంగ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ని ఓవర్కమ్ చేసుకొని ఇంకా టెక్నాలజీని ఉపయోగించుకొని ఎలాగా ఆర్గనైజ్డ్ క్రైమ్ చేయాలని ఆలోచన చేస్తున్నాడు. విషయం ఇక్కడ ఇంకొక విషయం, డిపార్ట్మెంట్ వాళ్ళు ఉండిపోయారు, కొంచెం ఎక్స్ట్రాగా మాట్లాడదామన్నా కూడా నాకు అంటే చీఫ్ మినిస్టర్ హోదాలో ఉండే ఆయనే ఆర్గనైజ్డ్ క్రైమ్ చేసి ప్రోత్సహించినప్పుడు వాళ్ళ తెలివితేటల దగ్గర మేము కూడా ఆహా ఇలా కూడా చేయొచ్చా, ఇలా కూడా చేస్తారా అని డిపార్ట్మెంట్ ఈరోజు ఆశ్చర్యపోతుంది. సో అటువంటి సిచ్యువేషన్స్ నుంచి మేము కూడా అన్నీ కూడా తెలుసుకుంటున్నాము. ఈరోజు సిఐడి కూడా ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లోని కూడా బియ్యం ఇంకా అక్రమ రవాణా జరిగే ప్రసక్తి ఉండదు. ఎవరైతే ఇంతవరకు అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళందరి మీద కూడా చర్యలు ఉంటాయి.
చెక్ పోస్టులకు సంబంధించి లేవు, చెకింగ్ జరగట్లేదు, డిపార్ట్మెంట్ అంత యాక్టివ్గా లేదు, స్వయంగా మంత్రి రంగంలో.
దిగినా రైడ్స్ జరగట్లేదు అనేది కొంచెం అదొకటి ఉంది మేడం.
ఇప్పటి వరకు జరుగుతున్నవేంటి? డిపార్ట్మెంట్ ఫర్మ్గా లేకపోతే ఇన్ని రైడ్స్ ఎలా జరుగుతాయి? డిపార్ట్మెంట్ ఫర్మ్గా లేకపోతే ఇంత సిఐడి ఇనిషియేషన్ ఎందుకు తీసుకుంటుంది? ఈరోజు డిపార్ట్మెంటే కనుక సరిగా పని చేయకపోతే ఎప్పుడో మూలన పడి ఉన్నాడు మళ్ళీ బయటకు వచ్చి ఎందుకు ట్వీట్లు పెడుతున్నాడు? అది ఒక్కడు చాలా డిపార్ట్మెంట్ ఫర్మ్గా పనిచేస్తుందని చెప్పడానికి. ఇన్ని రోజులు కామ్గా ఉన్నాడు, ఈరోజు బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ గారికి మాకు మధ్యలో అగ్గి పెట్టడానికి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి వయసు ఇప్పుడు గుర్తొచ్చిందా? ఈ ఆ వయసు గురించి ఎన్ని మాటలు మాట్లాడారో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మీకు తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఉంటారా, చంద్రబాబు నాయుడు గారు మళ్ళా చేస్తారా, వయసు అయిపోయింది, ఆరోగ్యం, ఎన్ని కబుర్లు ఆడారండి. ఈరోజు ఆయనకి మళ్ళీ రెండున్నర గంటలు నుంచొని మాట్లాడమనండి ఆయన్ని, ఎవడది మాట్లాడుతున్నాడా అంటే. ఈరోజు మీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే, కలుగులో ఉన్న ఎలక బయటకు వచ్చి అరుస్తోంది అంటే మా డిపార్ట్మెంట్ కలుగులోంచి బయటికి లాగిందని అర్థం. అర్థమైందా? కాబట్టి దీని ఇప్పుడు ఇప్పుడు డిపార్ట్మెంట్ ఫర్మ్గా పనిచేస్తున్నారు అది మీరే చెప్పాలి.
మేడం మేడం డ్రగ్స్ కంటైనర్ కేసులో మా మీద అనవసరంగా రాజకీయం.
ఈరోజు ఆ రోజు అనుమానంగా పడి అనవసరంగా మొత్తం డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేసేసి ఆ రోజు హంగామా సృష్టించింది వాళ్ళు. కంటైనర్లోని ఈరోజు మీకు మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఒక పౌడర్ ఇచ్చామనుకోండి, అది ఏ పౌడర్ని ఇన్వెస్టిగేషన్ చేయడానికి టైం పడుతుంది. అప్పుడు అందరూ కూడా మీరే కాదు, డిపార్ట్మెంట్లో ఉన్న కస్టమ్స్ ఆఫీసర్స్ కూడా మీరందరూ కూడా వెళ్ళారు. అప్పుడు కస్టమ్స్ ఆఫీసర్స్ కూడా ఇది డ్రగ్ అనుకుంటామని చెప్పేసి ఆ రోజు చెప్పారు. ఈరోజు దాని మీద సిబిఐ ఎంక్వైరీ చేసి మేమేం దాన్ని దాయలేదే. ఈరోజు సిబిఐకి చాలా క్లియర్గా చెప్పిన తర్వాత అనౌన్స్ చేశారు కదా, దాని గురించి మేమేం మాట్లాడలేదే. అది ఈరోజు ఏంటి విషయం ఏంటంటే, ఎందుకు భుజాలు తడుముకుంటున్నారు? వాళ్ళు తీసుకొచ్చి పెట్టారు, వాళ్ళు తీసుకొచ్చి పెట్టారని ఎవరో తీసుకొచ్చి పెట్టాడని మేమేం చెప్పలేదు కదా. వచ్చింది, ఆ వచ్చిన దాంట్లో డ్రగ్ ఉందా ఏముందని ఎంక్వైరీ వేయాలన్నాము. ఎంక్వైరీ వేస్తే సిబిఐ ఎంక్వైరీ వేయించాము. సిబిఐ ఎంక్వైరీ ఆ రోజు వేశారు, సిబిఐ ఎంక్వైరీలో తేలింది, అయిపోయింది అక్కడ అక్కడితో.
అంటే మీరు దీన్ని మేడం మీరు దీన్ని పొలిటికల్గా వాడుకున్నారని అమరు చెప్తున్నారు మేడం, మాజీ మంత్రి చెప్తున్నారు పొలిటికల్గా వాడుకున్నారు, క్షమాపణ చెప్పాలి అనేది ఆయన ప్రధాన డిమాండ్ నిన్న.
మంచిదే కదా. ఆయన కోడిగుడ్డుగా వాడాడు పొలిటికల్గా, మేము మీరు కంటైనర్ల గురించి మాట్లాడుతున్నారు.
మేడం, ఈ సివిల్ సమస్యలు అనేవి జనరల్గా సివిల్ సమస్యలు పోలీస్ ఇన్వాల్వ్ అయిన పరిస్థితి. గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా ఖచ్చితంగా అందరూ బాధితులుగానే ఉన్నారు. దీని మీద ఒక సెల్ ఏర్పాటు చేసి జిల్లాల వారీగా పోలీస్ శాఖ ద్వారా, ఎందుకంటే వచ్చి ఫిర్యాదు చేసే వరకు ఒక భరోసా కల్పించే పరిస్థితి.
యాక్చువల్గా మీకు తెలుసమ్మా, ఇక్కడ మన సిపి గారు కూడా ప్రత్యేకంగా ఈ ల్యాండ్ సమస్యలకు సంబంధించి ఒక సెల్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇదే పరిస్థితి అన్ని జిల్లాల్లోని కూడా పెట్టాలని చెప్పి గౌరవ డీజీపీ గారు కూడా ఆలోచన చేస్తున్నారు. మీకు అందరికీ కూడా ఒకటే క్లియర్గా చెప్తున్నానండి, లాస్ట్ వైజాగ్ జిల్లాలో ఎక్కడ భూ భూ ఆక్రమణ జరిగినా ఏదైనా జరిగినా అందులోని వైఎస్ఆర్సీపీ వాళ్ళ పాత్ర చాలా ఎక్కువ ఉంది. ఈ రోజుకి కూడా తవ్వితే ఈ లాస్ట్ ఎంపీ ఎంవివి సత్యనారాయణ వీళ్ళందరి విషయాలు కనుక తవ్వితే బోల్డ్ బయటకు వస్తాయి. చాలామంది ఇమీడియట్గా బయటకు వచ్చి మాకు కంప్లైంట్ ఇవ్వడానికి కూడా ముందుకు వస్తున్నారు. కాబట్టి రెవెన్యూ సదస్సులు కూడా ఏర్పాటు చేశాం. లాస్ట్ టైంలో సంబంధించి ఎటువంటి భూ ఆక్రమణలు జరిగినా వాళ్ళకి భూ సమస్యలు ఉన్నా కూడా ఒక ముప్పై రోజుల ప్రోగ్రాం పెట్టి ఎంఆర్ఓల్ని వాళ్ళని కూడా వాళ్ళ ఊర్లే పంపించి మనం ఈరోజు రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసుకుని వాళ్ళ ద్వారా ఫిర్యాదులు తీసుకుంటున్నాం. వాళ్ళ అన్నిటి మీద చర్యలు ఉంటాయి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా క్లియర్గా ఇందులోనే ఇన్వాల్వ్ అయ్యి పనిచేస్తున్నారు.
ఇంకొక అంశం, వరకు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా మెయింటెనెన్స్ లేని పరిస్థితి, పోలీస్ స్టేషన్ కానీ అన్నీ కూడా అదే పరిస్థితి. ఈరోజు ఆరిలోవ పోలీస్ స్టేషన్ ఒక రోల్ మోడల్ పోలీస్ స్టేషన్. ఈ తరహా రాష్ట్ర వ్యాప్తంగా ఏమైనా గుర్తించి నిర్మించే
అన్నీ కూడానండి. మొన్ననే గౌరవ సీఎం గారు కూడా అసెంబ్లీలో కూడా చెప్పున్నారు, వెహికల్స్ కూడా లేని పరిస్థితి అయితే వెహికల్స్ ఈ రోజు ఇంచుమించుగా ఒక రెండు వేలకు పైన వెహికల్స్ ఇవ్వటానికి, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కానీ, ఈ ఏదైతే సర్వేలెన్సెస్కి గురించి సీసీ కెమెరాస్ కానీ, ఈ body worn cameras body worn cameras కానీ, అదేవిధంగా ఈ ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ కానీ అన్నీ కూడా మళ్ళీ రీప్లేస్ చేస్తున్నాం. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఎక్కడ ఏ క్రైమ్ జరిగినా కూడా మా కనుసన్నల నుంచి బయటికి వెళ్ళే పరిస్థితి లేకుండా సర్వేలెన్సెస్ అంత పటిష్టంగా చేస్తున్నాం. ఎందుకంటే అనుకోవచ్చు దొంగ మమ్మల్ని ఎవడో చూడట్లేదని, పిల్లి పాలు తాగుతూ నన్ను ఎవడో చూడట్లేదు అనుకుంటారట. ఈరోజు అలాంటి పరిస్థితి ఏ దొంగకి కానీ ఏ హంతకుడికి కానీ ఉండకూడదని.